నమస్తే అండి, welcome to Anna Kusuma Kitchen. పండగలు వస్తున్నాయి కదండి, ఇల్లు శుభ్రం చేసుకోవాలి కదండి. ఇంట్లో ఉన్న ఖాళీ బాటిల్స్తో బూజు కర్రను చూపిస్తానండి. రూపాయి ఖర్చు లేకుండా ఏది కూడా బయట కొనకుండా ఇంట్లో ఉన్న వాటితోనే తయారు చేసుకోవచ్చండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చండి. ఇది ఎలా చేయాలో చూడండి. ముందుగా నేను స్ప్రైట్ బాటిల్స్ తీసుకున్నానండి మూడు. చూడండి, ఇలాగ మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకోండి. Coca Cola, Thums Up bottles కూడా తీసుకోవచ్చు. టూ అండ్ హాఫ్ లీటర్ అండి. ముందుగా దీని మీద ఉన్న రేపర్ని తీసేసి పక్కన క్లీన్ చేసుకోవాలండి. ఇప్పుడు మూడు కూడా కింద బాటం అనేది చూడండి ఒక మార్క్ లాగా ఉంటుంది, కొంచెం దాని మీద మార్క్ చేసేసుకొని అంతవరకు కట్ చేసుకోవాలండి. మూడు కూడా అలా కట్ చేసుకోవాలండి. మీకు ఎలా అవైలబుల్గా ఉంటే అలా కట్ చేసుకోండి. మీకు కట్ చేసుకోవడానికి కష్టం ఉంటే కనుక కాల్ చేసి ఒక దబ్బడంగానైనా ఒక హోల్ పెట్టారంటే సిజర్తో ఈజీగా కట్ చేసుకోవచ్చండి. అంత పెద్ద కష్టమేం కాదు. చూడండి, ఇలా చక్కగా కట్ చేసేసి పక్కన పెట్టేసుకుందాము. మూడు కూడా ఇలా కట్ చేసుకొని పెట్టుకున్నాము. పైన ఒక మార్కులా చేసుకోవాలండి. చూసారా, మీకు అది బాటిల్ చూస్తుంటేనే మీకు అర్థమవుద్ది. ఇది కూడా ఒక మార్కులా చేసుకోవాలండి. ముందుగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. చూడండి, దీన్ని ఇలాగా త్రీ లేయర్స్ లాగా త్రీ పార్ట్స్గా డివైడ్ చేసి సిజర్తో కట్ చేస్తున్నానండి. ఇలా కట్ చేయటం వల్ల మీకు ఈజీగా లేయర్స్ అనేది కట్ చేసుకోవచ్చండి. చూడండి ఎలా కట్ చేస్తున్నానో. త్రీ లేయర్స్గా కట్ చేశారంటే ఈజీగా సింపుల్గా అయిపోతుందండి. చాలా త్వరగా చేసేసుకోవచ్చు. చూడండి, ఇలా త్రీ లేయర్స్గా కట్ చేసేసుకోండి. చిన్న చిన్న లేయర్స్ సన్నగా ఉండేటట్లు కట్ చేసుకోండి. చూడండి ఎలా కట్ చేస్తున్నానో. ఇలాగా మూడు కూడా మార్క్ చేసేసుకొని ఇలాగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. చూడండి, ఇలా కట్ చేసుకోవాలండి. మూడు కూడా కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్నానండి. దీని మీద మూతల వరకు తీసేసుకోండి. ఇలా మూతలు తీసేసి పై పార్ట్ వరకు ఇలాగ మూతను చాకుతో కట్ చేసేసుకోండి. రెండు మాత్రమే కట్ చేసేసుకోండి, ఒకటి మాత్రం మూత పై పార్ట్ ఉంచుకోండి. ఇది మాత్రం గుర్తుంచుకోండి. ఈ రెండు మాత్రమే కట్ చేసుకోవాలి. పైన మూత ఇలా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసేసి చూడండి ఎంత ఈజీగా తెగుతుందోనండి. ఇది మాత్రం ఉంచేస్తున్నానండి. ఇప్పుడు రెండు కూడా ఒక దాంట్లో కట్ చేసినవి రెండు కూడా ఒక దాంట్లో ఒకటి ఫిట్ చేసుకోవాలండి. ఈ మూత కూడా తీసేసుకుందాము. ఇప్పుడు చూడండి, రెండు కూడా ఒక దాంట్లో ఒకటి కట్ చేసి ఫిట్ చేసుకోవాలండి. కట్ చేసి ఫిట్ చేసేసుకొని మూత ఉన్నది మాత్రము చివర్లో లోపలికి దూర్చామంటే ఆ మూత ఉన్నది అడుక్కు వస్తుందండి. చూడండి, రెండు కూడా చక్కగా ఫిట్ అయినాయండి. కొంచెం లోపలికి దూర్చామంటే ఈజీగా పెట్టుకోవచ్చండి. చూడండి ఎలా పెడుతున్నానో చూడండి. రెండు కూడా సమానంగా ఇట్లాగా పెట్టామంటే సరిపోతుందండి. చక్కగా ఇలా ఫ్రెష్ చేసేసుకోవచ్చు. ఈ మూత ఉన్నది ఆ రెండిట్లో ఇలా ఫిట్ చేసుకోవాలండి వీడియోలో చూపించినట్టుగా. ఇది కొంచెం ఆ మూత ఉన్నది కొంచెం లాగామంటే ఈజీగా వచ్చేస్తుందండి. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఫ్రెష్ చేసుకోవాలండి గట్టిగా, ఈజీగానే ఫ్రెష్ అవుతుందండి. ఇప్పుడు దీనికి మార్క్ పెట్టుకున్నానండి, రెండు హోల్స్ లాగా మార్క్ పెట్టుకున్నాను మార్కర్ పెట్టి. ఇప్పుడు ఒక సూది కానీ దబ్బడం కానీ పెట్టేసుకొని ఇలాగ హోల్స్ లాగా పెట్టుకోవాలండి, ఈజీగా దిగిపోద్దండి. రెండు ఇలా పెట్టుకున్న తర్వాతనే సూదిలో దారం ఎక్కించుకోవాలండి. ఒక మూడు నాలుగు వరుసలు ఎక్కించుకున్నారంటే సరిపోతుందండి. చూడండి చక్కగా దిగిపోతుంది, హోల్స్ పెట్టాం కాబట్టి. నేనైతే ఏ గమ్ము కూడా వాడలేదండి, ఇంట్లో ఉన్న వాటితోనే ప్రిపేర్ చేస్తున్నానండి. సింపుల్గా చేసేయచ్చండి, ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు ఇలాగా రెండు సార్లు ఇలా నా దించేసుకొని నాటు బాగా టైట్గా వేసుకోవాలండి. చూడండి ఎంత చక్కగా వేసానో. ఇప్పుడు ఇలాగా వేసిన తర్వాత నాటు వేసుకోవాలండి. మీరు కోకా కోలా బాటిల్స్ అయినా థమ్స్అప్ బాటిల్స్ అయినా వేసుకోవచ్చు. టూ అండ్ హాఫ్ లీటర్స్ లేకపోయినా చిన్న చిన్న బాటిల్స్ మూడు నాలుగుతో అయినా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. టైట్గా ముడి వేసేసి ఎక్స్ట్రా ఉన్నది ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకొని ఒక్కసారి ఇలా ప్రెస్ చేయండి, ఎడల్పుగా వస్తుందండి. ఎంత ఈజీనో చూసారా. ఇప్పుడు దీనికి స్టిక్గా కావాలి కాబట్టి ఇది తడిగుడ్డ పెట్టే మాఫ్ అండి. అది ఇంట్లో ఉన్నది వేస్ట్గా ఉన్నదేనండి. ఇప్పుడండి ఇలాగా దీంట్లో ఫిట్ చేసుకోవడమేనండి. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. ఇలా ఫిట్ చేసుకోవటం చక్కగా లోపలికి పోయిందండి. మీకు గనక కొంచెం లూజ్ ఉందంటే గమ్ము పెట్టుకొని అంటించుకోవచ్చండి. నేనైతే గమ్ము పెట్టి అంటించుకోలేదండి, టేప్ తీసుకున్నాను. టేప్ తీసుకొని టైట్ ఇక్కడ కర్రకి దానికి బాగా టైట్గా వేయండి, ఇంకా మీకు అసలు కదలను కూడా కదలదండి. చూడండి ఇలా వేసేసి అంతవరకు వేయటమే కాకుండా పైనంతా నీట్గా ఉండేటట్లు దారం కనపడకుండా టేప్ అంతా కూడా ఇలాగా రోల్ చేశారండి. చూడండి ఎంత చక్కగా ఉందో, బయట కొన్నట్లే ఉందండి. చూడండి చక్కగా ఇలాగా ఎండింగ్ అయిన తర్వాత సిజర్ పెట్టి కట్ చేసి స్టిక్ చేయండి. ఇప్పుడు చూడండి ఎంత చక్కగా ఉందో బూజు కర్ర. ఇలా ఎడల్పు చేసేసుకోండి. ఇక్కడ మాపు దగ్గర కూడా చక్కగా స్టిక్ అయిపోయిందండి. బూజు తీస్తున్నాను చూడండి ఎంత నీట్గా వచ్చిందో, చాలా చక్కగా వచ్చేసిందండి. ఇవే కాకుండా కిటికీలు తలుపులు కూడా దులుపుకోవచ్చండి ఈజీగా. చాలా చక్కగా వచ్చేసిందండి మురికి బూజంతా చక్కగా నీట్గా పోయింది. ఇప్పుడు అడుగునున్న మూతలు ఉన్నాయి కదండి, ఇవి కూడా వేస్ట్ అవ్వకుండా యూజ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు దీనిలో ముగ్గు వేసేసుకొని మనము ముగ్గు దీనిలో స్టోర్ చేసుకున్నానండి. చూడండి ఎంత చక్కగా స్టోర్ చేసేసుకోవచ్చు. మా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇలా ముగ్గు వేసేసేయచ్చు. ఇంకా మిగతా రెండు కూడా ఇలా యూజ్ చేసుకోవచ్చండి ఇంట్లో ఉన్నవి. ఇప్పుడు ఈ రెండో దాంట్లో చాప్లిస్టులు వేసానండి, నీట్గా ఉంది చూడండి, వేస్ట్ అవ్వకుండా. ఇంకొక దాంట్లో సోప్ వేసుకున్నానండి, అది కూడా ఇలా వేసేసుకోవడమేనండి, అంతేనండి. ఇట్లా స్టోర్ చేసేసుకోవచ్చు, అవి కూడా వేస్ట్ అవ్వకుండా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనున్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. Thank you for watching.